హాయ్, హలో, నమస్తే. నేను స్వప్న. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Pradeep Reddy, MBBS, MD, dermatologist. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
యా, బాగున్నా అండి. మీరండి?
చాలా యాక్టివ్ ఉన్నట్టు కనిపిస్తున్నారు సార్.
యా అండి, మీ ఛానల్కి వస్తే యాక్టివ్ అయిపోతాం.
సార్, లాస్ట్ ఇయర్ చూసినట్టయితే యూరప్ కానీ US కానీ మన India students and work permits చాలామంది లాస్ట్ ఇయర్ ఎక్కువ వెళ్ళడం మనం చూసాము. అండ్ మనకి ఎయిర్పోర్ట్లలో కూడా చాలా ఫిల్లుడ్గా ఉండే. ఈ ఇయర్ వెళ్ళట్లేదు, ఎందుకని సార్? దాని వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి?
యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అబ్రాడ్ ఎడ్యుకేషన్కి స్టూడెంట్స్ ఎక్కువ మంది వెళ్ళడం జరిగింది. ఎందుకంటే US గవర్నమెంట్ అంటే బైడెన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గవర్నమెంట్ కొంచెం ఇండియాకి ఫ్రెండ్లీగా ఉంటుంది. ప్లస్ వాళ్ళు వీసాస్ కానివ్వండి, H-1Bs కానీ వాళ్ళు ఎక్కువ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళ గవర్నమెంట్లో ఒకప్పుడు 8 lakhs student visas వచ్చేవి, ఇప్పుడు 4 lakhsకి తగ్గింది. ఆ 4 lakhsలో ఇప్పుడు లాస్ట్ ఇయర్ చాలామంది వెళ్ళారు. ఈ ఇయర్ అసలు
అవును సార్, లాస్ట్ ఇయర్ అయితే మన ఏమంటారు ఎయిర్పోర్ట్ మొత్తం వర్షం పడినట్టే ఉన్నారు కదా sir.
రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ మొత్తం పూల వర్షం లాగా మొత్తం మన విద్యార్థులే ఉన్నారు. So lot of students ఉండే. కానీ ఈ ఇయర్ ఏంటంటే విద్యార్థులు అనేది చాలా తక్కువ సంఖ్యలో వెళ్ళడం ఎందుకు జరిగిందంటే, వీళ్ళు ముందు జాగ్రత్త పడి ట్రంప్ గవర్నమెంట్లో వీసాస్ రిజెక్షన్ అవ్వడం వల్ల చాలామందికి వీసాస్ రావని తెలిసి ముందే ఆస్ట్రేలియా, యూకే, యూరప్ లాంటి దేశాలను చూస్ చేసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళు యుఎస్కి ఎందుకు పర్టికులర్గా వెళ్ళట్లేరు అంటే వాళ్ళ క్లారిటీ ఉంది. ఎందుకంటే స్టూడెంట్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత స్టడీ పర్మిట్, వర్క్ పర్మిట్ లేదనుకోండి, వాళ్ళకి అక్కడ చదువుకొని వేస్ట్. ఎందుకంటే నువ్వు 20 లక్షలు 30 లక్షలు అక్కడ చదివి అక్కడ ఆ 30 లక్షలు సంపాదించుకోలేకపోతే అక్కడికి వెళ్ళి వేస్ట్. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు అంటే అక్కడ వెళ్ళి చదువుకున్న వాళ్ళు వెంటనే చదువుకొని ఇండియాకి వెళ్ళిపోవాలి, గెట్ లాస్ట్ టు ఇండియా అంటే not get lost to India, get lost to your countries అంటున్నాడు.
yeah,
సో అలా అన్నప్పుడు మనం
చదువుకొని వెళ్ళిపోండి అని అంతవరకేనా సార్?
అంతవరకే. సో వాళ్ళు ఒకవేళ లేదు, వాళ్ళు చదువుతున్న పార్ట్ టైం చేసుకున్న వాళ్ళ ఖర్చులకే వస్తుంది.
జాబ్స్ అనేది వాళ్ళు చూపించాని అంటారా?
So they can't get that money. So ఈ విధంగా విద్యార్థులు చాలా ఇబ్బంది అవుతారు కాబట్టి చాలామంది ముందే ప్లాన్డ్గా ఈ US, UK, Europe, Australia లాంటి కంట్రీస్కి వెళ్తున్నారు. సో మీరు కూడా జాగ్రత్తగా యూఎస్కి ఇప్పుడు అంత ప్రయారిటీ ఇవ్వకండి. Maybe after 6 months maybe change అవ్వచ్చు. ఎందుకంటే కొత్తగా ట్రంప్ ఇప్పుడు శాంక్షన్స్ అనేది ఒకటి తీసుకొచ్చాడు. ఇంతకుముందు మీరు చూసినట్టయితే యుక్రెయిన్ రష్యా వార్ అప్పుడు శాంక్షన్స్ అనేవి ఏదైతే ఉందో అది తీసుకొచ్చాడు. ఆ శాంక్షన్స్ అవి విధిస్తే ఏమైందంటే ఇప్పుడు రష్యాలో సిచ్యువేషన్ చెప్తాం. ఇండియా నుండి రష్యాకి డబ్బులు పంపించాలంటే పంపించలేం. ఎందుకు? ఆ శాంక్షన్స్ వల్ల ఇంటర్మీడియట్ బ్యాంక్స్ అనేవి కూడా యూఎస్లో ఉండడం వల్ల చాలా ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, డబ్బులు కానివ్వండి, కంపెనీస్ అన్నీ పోతాయి. సో అలాగే ఇండియాకు కూడా శాంక్షన్స్ తీసుకురావడం జరుగుతుంది. అది ఇది ఫినాన్షియల్గా కాదు, బట్ ట్రేడింగ్ విషయంలో శాంక్షన్స్ రాబోతున్నాయి. సో ఈ విధంగా శాంక్షన్స్ అనేది ఒకవేళ ఇండియాకి వస్తే మనం చాలా ఫేస్ చేస్తాం. సో అలాంటప్పుడు యూఎస్కి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. So we have a countries like UK, Europe and Australia, ఈ దేశాలున్నాయి కాబట్టి ముందే మీరు వీటికి ప్లాన్ చేసుకోండి, వాటికి రిలేటెడ్ ఉన్న ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వండి. సో యూఎస్ని కొంచెం తగ్గించండి అనేది మనం చెప్పడం జరుగుతుంది. సో ఈ ఇయర్, పోయిన ఇయర్ 4 లక్షల మంది వెళ్తే ఈ ఇయర్ 2 లక్షల మంది కూడా వెళ్ళలేదు. సో వీసా అనేది ట్రంప్ గవర్నమెంట్లో చాలా తగ్గుతుంది, ఇంకా చాలా క్రైసిస్ వస్తాయి. So better be planned and don't waste your time, go for other countries.
I mean US వద్దని అంటున్నారు కదా సార్, మన స్టూడెంట్స్ దేనికి ప్రిపేర్ అయితే బాగుంటుంది అంటారు సార్ మెయిన్గా?
స్టూడెంట్స్ ఎస్పెషల్లీ నన్ను అడిగితే ఫస్ట్ యూకే are Europe తీసుకోవచ్చు, ఫ్రాన్స్ ఇవన్నీ తీసుకోవచ్చు, ఇటలీ, జర్మనీ అండ్ యూకే ఇవన్నీ తీసుకోవచ్చు. అండ్ ఇంకా వర్క్ పర్మిట్స్ కావాలంటే కూడా ఈ కంట్రీస్ తీసుకోవచ్చు. ఇప్పుడు సెర్బియా అనే దేశం ఎంబీబీఎస్ పంపిస్తాం, అక్కడ వర్క్ పర్మిట్స్ చాలా బాగున్నాయి, అక్కడ వర్క్ వీసాస్ కూడా చాలా ఈజీగా వస్తున్నాయి. సో ఈ కంట్రీస్కి వెళ్ళొచ్చు, ఆస్ట్రేలియాకి వెళ్ళొచ్చు. సో ఇలాంటి దేశాలు చూస్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్కి వస్తే మీరు జార్జియా, రష్యా మనకు ఫ్రెండ్లీ దేశం. రష్యాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది, స్టాండర్డ్స్ చాలా హై ఉంటాయి. జార్జియా తీసుకోవచ్చు, రష్యా తీసుకోవచ్చు. సో ఇలాంటి దేశాలు ఎంబీబీఎస్కి తీసుకోవచ్చు. సో బెటర్ ఇప్పుడు యూఎస్ని కొంచెం పక్కకు పెట్టేసి మనం ఈ కంట్రీస్ మీద టార్గెట్ చేయాలి. Say no to US and you have other options. So better think about this countries.
Yeah, thank you sir.
Thank you.